అందరికీ తెలిసిన నవరాత్రి ఉత్సవం శరన్నవరాత్రి అశ్వయుజ మాసంలో దసరాకి ముందు 9 రోజుల పాటు జరుపుకుంటారు. ఇదే కాకుండా సంవత్సరంలో మరికొన్ని navaratrulu ఆచరణలో ఉన్నాయి. వాటిలో ఒకటి ఆషాఢ నవరాత్రి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో 9 రోజుల పాటు జరుపుకునే ఈ నవరాత్రికి గుప్త నవరాత్రి, గుహ్య నవరాత్రి, వారాహి నవరాత్రి, శాకాంబరి నవరాత్రి అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ navaratrulu శాక్తేయం అనుసరణలో ఉన్న అమ్మవారి ఆలయాల్లోనూ మరియు గురుముఖతః సప్తమాతృక లేదా అష్టమాతృక మంత్ర విద్యలు స్వీకరించిన వారు అనుష్ఠించేవారు జరుపుకుంటూ ఉంటారు. శరన్నవరాత్రి ఉత్సవ సమయంలో పాటించే ఆచారాలన్నీ కూడా దీనికి కూడా పాటిస్తారు. ఈ నవరాత్రి పూజల్లో భాగంగా వారాహి అమ్మవారి ఆవాహన, నవావరణ పూజ, వారాహి కుంకుమార్చన మరియు వారాహి హోమం లాంటివి నిర్వహిస్తారు. దుర్గా సూక్తం, లలితా సహస్రనామం, లలితోపాఖ్యానం మరియు బ్రహ్మాండ పురాణం పారాయణం చేస్తారు. తాంత్రికులు మరియు సాధకులు ఈ నవరాత్రి సందర్భంగా శాంతీకరణం, వశీకరణం, ఉచ్చటనం, స్తంభనం మరియు మరణం లాంటి తంత్ర విద్యలను సాధన చేస్తారు. ఆషాఢ నవరాత్రి సందర్భంగా దేవీ భాగవతం, దుర్గా సప్తస్తుతి, దేవీ మహత్యం లాంటివి పారాయణం చేయటం శుభాలను కలిగిస్తుందని భావిస్తారు. భూగృహంలో ఉన్న ఈ వారాహిదేవి విగ్రహం చాలా పెద్దది. ఆ మందిర పూజారులు తప్పించి వేరే ఎవ్వరికీ ఆ భూగృహంలోకి ప్రవేశం లేదు. ఉదయం 8 గంటల్లోపు ఇచ్చే హారతికి లోపలికి అనుమతించినా కిందికి మాత్రం వెళ్ళనీయరు. పై భాగంలో ఉన్న 2 రంధ్రాల ద్వారా మాత్రమే విగ్రహాన్ని చూడగలం. కేవలం అమ్మవారి ముఖం, పాదాలు మాత్రమే చూడగలం. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకిని కూడా ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వారాహిదేవి సప్తమాతృకలలో ఒకరు. శ్రీ వరాహస్వామి వారి స్త్రీతత్వముగా వారాహి తల్లిని అధిక పురాణాల్లో పేర్కొన్నప్పటికీ కొన్ని పురాణాల్లో శ్రీ వరాహస్వామికి తల్లిగా ప్రకటితమవుతుంది. ఇవి మంత్రార్థ రహస్యములుగా సాధకులు గ్రహించాలి. అమ్మవారి స్వరూపము మంత్రమయ రూపము. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈ అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది.
ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభు, నిశంభు వంటి రాక్షసులను సంహరించడంలో ఈ ఉగ్రవారాహి కాశీవారాహిదేవి అమ్మవారి పాత్ర సుస్పష్టము. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు ఉంటుంది. ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తారు. అభయవరద హస్తాలతో శంఖం, పాసము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తారు. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటారు. వారాహిమాత లలితా త్రిపుర సుందరి మాత యొక్క దండనాయకి లేదా దండనాథదేవి అంటారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. ఈ అమ్మవారు వరాహతలను కలిగి ఉంటారు. ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయం కాశీలో వారణాసిలో ఉంది. కాశీకి వెళ్ళినప్పుడు తప్పక దర్శించుకోవాల్సిన ముఖ్య దేవాలయాలలో ఒకటి ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయం. ఈ ఆలయం వేళలు తెల్లవారుజామున 4:30 మాత్రమే దర్శనం ఉంటుంది. కేవలం ఈ దర్శనం 3 గంటలు మాత్రమే ఉంటుంది.